ఇక ఇప్పుడు మన రాయమల్లు కానీ దుమ్ము దులిపేయాలి అయ్యే పిలుద్దాము. ఈ మధ్య కాలంలో మన మాట ఇనుడే బంద్ పెట్టిన వాడు ఈ బద్మాషోడు ఏడున్నాడో ఏం చేస్తున్నాడో షాన్నొద్దులా అని పిలవక పిలుద్దాము. ఒక పారే రాయమల్లు, ఒరే వారే రాయమల్లు. అబ్బాబ్బాబ్బా, ఇన్నాళ్లకు నా తమ్ముణ్ణి చూసి మురిసిపోతున్నా. ఎంత సంబరమైన ముచ్చట. ఎదిగిన కొడుకును చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, ఇట్లా ఎదిగిన తమ్ముని చూస్తుంటే కూడా నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది. తమ్ముడు రాయమల్లు, నానా చిన్న, అబ్బాబ్బాబ్బా, నువ్వు ఉత్త వేస్ట్ కానివి, పనికి మాలోనివి, సన్నాసివి, అడ్డమైనవి, మొదలష్టపోరు అని ఎన్నో మాటలు అనుకున్నా కానీ ఇంత గొప్పగా అయితే మరి అనుకోలేదురా తమ్ముడు.
అంతే అన్న, కష్టపడి పని చేయాలి, ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, జీవితంలో లక్ష్యాన్ని చేరుకోవాలి. అదే మనిషి జీవితానికి సార్థకత, అదే వాడి లక్ష్యం.
అమ్మ అమ్మ తమ్ముడు, నిన్ను నీ మాటలు వింటుంటే ఈ టైంలో అమ్మ నాయన ఉంటే ఎంత ఖుషి అయ్యేతోలు రా తమ్ముడు. ఎంతగానో ఎదిగిపోయినవురా నిన్ను చూస్తుంటే. అబ్బా, ఇట్లనే చూడాలనిపిస్తున్నది. నేను ఎట్లయితే నీ గురించి కలలు కనను గట్లనే కనబడుతున్నావురా. అబ్బా, ఇన్నాళ్ళకు నా కోరిక నెరవేందిరా. చాలురా తమ్ముడు, చాలు, ఈ జీవితానికి చాలురా తమ్ముడు.
ఇంట్లో నా గొప్పతనం ఏమున్నది, అంతా నీ ఆశీర్వాద బలం. సరే ఒక్క నిమిషం నువ్వు అట్లనే ఉండవే, ఈ ఇంత కలిపితే ఓ పని అయిపోతుంది.
ఏంద్రా గీ ఇంత కలిపితే ఒక పని అయిపోతుందా? ఏంద్రా అది?
అవునే, ఒక లోడు పంపించిన, ఎండింగ్లో ఉన్నా, ఇంకొక లోడు ఎక్కిస్తే చాలు.
లోడేంది ఎక్కించుకునుడేందిరా అసలు? ఆడ నువ్వేం చేస్తానవురా వారి?
అవన్నీ నేను తర్వాత ఇంటికి వచ్చినాక నిదానంగా మాట్లాడతా, కానీ నువ్వైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోవే.
అరే నేనేం అడుగుతానా, ఏం చెప్తున్నావు రా దివానా పోడు? ఎక్కడో సీక్రెట్గా చెప్పేది ఏంది, ఇంటికాడికి వచ్చినాక చెప్పేది? మొదలు నువ్వు వాడు ఏం చేస్తానో చెప్పురా.
నీ అవ్వ, నేను చేసే పని ఇట్లా లైవ్లో చెప్పేది కాదు, సేవ్లో చెప్పేది.
ఓ అవ్వ, చెవుల లేదు చక్కెర గోళీ లేదు, కానీ మొదల వాడ నువ్వేం చేస్తున్నావు చెప్తావా చెప్పావా, లేకపోతే దొడ మీకు గుంజుతా అవతల పడతావు బిడ్డ.
అవ్వ, నువ్వు చూడు, ఒక్క పని చెయ్యనియో, మీదికెంచి అడ్డం పడతావు. నేను తర్వాత మాట్లాడతా పో.
ఓ దరిద్ర పోడా, అసలు ముచ్చట చెప్పకుండా ఊగేశంతో ఏం సైగలు చేస్తున్నావురా అడ్డమైనోడా? చక్కగా చెప్పు, లేకపోతే ఆడికి వచ్చినంటే రెండు సప్పరిస్తా మళ్ళా.
నీ యవ్వ తాసిలోని వెక్కన్నావు, నేను మందు తయారు చేస్తానా.
గా మాట చెప్పురా వారి. మంది బాగు కోరి మంది అవస్థలు పడుతున్నారని చెప్పి పసికెల మందు తయారు చేస్తున్నా అని చెప్పొచ్చు కదా క్లియర్గా, ఎందుకు రా పిచ్చుకుంటున్నావు గట్లా?
ఓ నా ఎడ్డి ముఖమోడా, నేను తయారు చేసేది పసికల మందు కాదురో, పైసలకు వనకచ్చే మందు.
పైసలు ఈజీగా వచ్చే మంద గదేందిరా?
అవునే, ఇప్పుడు మార్కెట్లో ఈ మందుకు మస్తు గిరాకున్నదట.
ఆగో, నాకు తెలియని గిరాకున్న మంది ఏందిరో వారి?
నీకు ఎట్లా చెప్పాలని, ఎట్లా చెప్తే నీకు అర్థమవుతుంది ఎడ్డి మొక్కపోవడం. మనం తాగే మందు ఉన్నదా, ఇదే బాటిల్ డెబ్బై సీసా ఇది, ఇదే తయారు చేస్తా.
ఆగో, గీ విద్య నువ్వు ఏడ ఎప్పుడు నేర్చుకున్నావురా వారి?
మన పెద్దోళ్ళు ఏం చెప్పిండ్రే, ఉపాయం ఉన్నోడు ఉపాసం ఉండడని అన్నారు కదా, ఇప్పుడు నేను అదే పనిలో ఉన్నా.
ఒరే అవులాగా మలకలు మలకలు తిప్పి చెప్పకు, ముచ్చట సిదాగా చెప్పరా అర్థమయ్యేటట్టు.
ఒరే నా ఎడ్డి ముఖం అన్నా, నువ్వు నాకు అన్నవి ఎట్లయితే వచ్చినావురా నాయన, నీకు ఎట్లా చెప్తే అర్థమైతే. మన బరండి షాపులల్లో మందు దొరుకుతుంది చూడు, దీన్ని తయారు చేస్తున్నా నేను.
అగ్గో ఏందిరా నువ్వు చెప్పేది?
అవునే, నువ్వు విన్నది నిజమే. ఇటువంటి చీప్ లిక్కర్లను కొనుక్కొచ్చి ఇటువంటి కాస్ట్లీ బాటిళ్ళ నింపుతున్న కల్తీ మందును మనకు తక్కువ ఖర్చుతోని ఎక్కువ పైసలు ఆమ్దాని.
అంటే నువ్వు ఇప్పుడు చెప్పేది ఓవరాల్గా కల్తీ మందును తయారు చేస్తున్నావారా?
అవునే, పని కూడా అలక ఉన్నది, జర్రంత దమకు పెట్టి పని చేసినామనుకో పైసలే పైసలు.
అబ్బో మస్తు హుషారైనవరు. మరి నువ్వు ఈ కల్తీ మందును ఎట్లా తయారు చేస్తున్నావురా?
అరే నీ అవ్వ, ఇదేమన్నా బొమ్మ విద్య నాన్నే? పాత ఇనుప సామాన్ల దుకాణంలో కానో లేకపోతే వైన్స్లా కానో కాస్ట్లీ బాటిళ్ళు ఉంటాయి కదా, అవన్నిటినీ సేకరణ చెయ్యాలి.
చేసి
ఇంకంతనే కాదే, మనం తెచ్చుకున్న కాస్ట్లీ సీసాలతో ఉన్నట్టుగా మూతలను కూడా సేకరణ చేయాలి, లేకపోతే తయారు చేయించుకోవాలి. గట్లనే స్టిక్కర్లు ఉంటాయి కదా, ఇగో గిసువంటి స్టిక్కర్లను కూడా మనమే డూప్లికేట్ తయారు చేయించుకోవాలి. తయారు చేయించుకున్న తర్వాత ఈ కాస్ట్లీ మందు ఉంటుంది కదా, ఇంట్లో చీప్ లిక్కర్ను మిక్స్ చేయాలి. గుప్పుమని వాసన కొట్టనికే ఇగో ముత్తమంత స్పిరిటు మిక్స్ చేయాలి. గింతంత మందును కలపాలి, బుక్కెడన్ని నీళ్ళను కలపాలి. చాలు, కల్తీ మందు అయిపోయింది, కల్తీ మందు అయిపోయింది.
ఓ అమ్మో, పెద్దగానే మోపు చేసినావు కదరా. ఆ తర్వాత
ఇంకేమున్నదే, ఎక్కడిదక్కడ మందు నింపిన తర్వాత పెబికిక్కు గమ్ముతోటి మొత్తం స్టిక్కర్లను అతికియాలి. అట్లనే మూతలను కూడా ఫిక్స్ చేయాలి. కీలకతం దుకాణం బంద్, తక్కువ పైసలతో ఎక్కువ రాబడి.
అవరే కొడక, ఏ పని పాట శాతగాక గీదందా సురు చేసినారు అడ్డమైనోడా.
నా మాట ఇని నువ్వు కూడా రారాదే. ఎన్ని రోజులు ఆ స్టూడియోలో కూర్చొని నోరు నొయ్యంగా వార్తలు చదువుకుంటా కూర్చుంటావు? నాతో చేయగలుపు షేర్ సుతం ఇత్తనే నీకు.
మూతి మీదకి గుద్దితే 30 వంకర్లు తిరుగుతావు బిడ్డ, అడ్డమైనోడా. రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో ఏపీలో మందు కలకలం ఎట్లా రేపుతున్నదో తెలియదారా? ఈ మధ్యకాలంలో ఎక్సైజ్ దాడులలో చాలా చోట్ల గిసోటి నీ లెక్కన అడ్డమైన మందు తయారు చేసేటోళ్లను, దొంగ బట్టే బాజిగాళ్లను పట్టుబట్టినరా పోలీస్ పెద్ద సార్లు. లోపల కూడా నూకిండ్రు.
అమ్మో, నిజమేనానే నువ్వు చెప్పేది? లేకపోతే నేను ఏడ కోట్లు సంపాదిస్తున్నావు అని చెప్పి నన్ను మోసం చేయ చూస్తున్నావా? నీకు దండం పెడితే.
నేను చెప్పేది నిజమేరా మొననష్టపోడా. రీసెంట్గా కోనసీమ జిల్లాల ఈ కల్తీ మందు చేస్తున్నటువంటి కొంతమంది బట్టెబాజిగాళ్ళను దొరకబట్టిన దాడిలల్లా 1065 లీటర్ల స్పిరిటు, 165 క్వార్టర్ సీసాలు, నకిలీ మూతలు, అడ్డమైన దొంగ లేబులు సుతం పట్టుబడ్డాయట. ఇంక అంతనే కాదు, అటుపక్కన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో సుతం ఈ తిరిగిన అధికారులు చేసిన దాడులల్లో కూడా స్పిరిటు, గ్లీజర్ని ఇంకా షాన్నే అడ్డమైన దొరికినాయట.
వామ్మో, నిజంగా దీని వెనకాల గింత కథ ఉన్నదానే? నువ్వు చెప్తుంటేనే గుండెకు బేలుమంటుంది. అమ్మా,
ఇంకా ఇప్పుడే ఓడిసిపోలేదురా దరిద్ర పోడా. అంతకు ముందు కూడా అనకాపల్లి జిల్లా పాయకరావు పేటలో కూడా ఇట్లనే కడపలో కూడా అయ్యిందట. పెద్ద ఎత్తున కల్తీ మందు బాగానే దొరికినాయట, తీసుకుపోయి లోపల నూకినరా. 110 రూపాయల ఇలువ చేసే క్వార్టర్ సీసాను బెల్ట్ షాపులల్లో 80 రూపాయలకి అమ్ముతున్నారా దరిద్ర పోడా.
అమ్మో
మంది పానాలు ఆగం చెయ్య, నువ్వు ఈ పని ముంగటేసుకున్నావా?
అమ్మో, దీని వెనకాల గింత కథ ఉన్నదానే? ఏదో పైసలకు ఆశపడి బుద్ధి గడ్డి నీకు ఈ పని చేస్తున్నా. అమ్మతోడు గింత కథ ఉన్నదా నాకు తెలవలేదే.
అరే, ఈ కల్తీ మందుతోని వినియోగదారులు మోసపోడు సంగతి అటు పక్కన పెడితే ఇది అత్యంత ప్రమాదకరమని అధికారులు హెచ్చరికలను చెప్తున్నారు. చాలా మంది పానాలు కూడా ఈ కల్తీ మందుతోనే గాల్లో కలిసిపోతున్నాయట్రా వారి. నీకు తెలియకుండా ఎందుకురా లేని దాంట్లో ఇరుకుతో అడ్డమైనోడా?
కాదే, మరి మాట నాకు ముందుగాల ఎందుకు చెప్పలేదే?
నాకు ముందు నువ్వేమైనా చెప్పినావారా అడ్డమైనోడా ఈ మందు తయారు చేస్తున్నా నా ముచ్చట? అందుకే తెలియని దందాలల్లో ఇరికి ఉత్తగా జిందగీని ఆగం చేసుకోవద్దు. మంది పానాలతో శిలగాటాలు అస్సలకి ఆడొద్దు. ఈ టైప్ ఆఫ్ అక్రమాలకు అడ్డుకట్ట వేయకపోతే రాష్ట్రానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. రాష్ట్రంలో అవాంఛనీయ సంఘటనలు అయ్యే ఛాన్స్ కూడా లేకపోలేదు. అందుకనే సర్కారు కూడా మత్తు గరానికి ఆస్తున్నది. అన్నట్టు నువ్వు చేసిన కల్తీ మందును ఎవరికన్నా సప్లై చేసినావా?
పంపినవా అంటే
గుడ్లు అప్పగించి గట్ల నీళ్లు నవ్వులుకుంటా చూస్తావేంద్రా అడ్డమైనోడా? ఈ ఎడ్డి ముఖంలో నా మన్ను కొట్ట. అడిగిన దానికి మొదలు చెప్పు.
అంటే ఇంతకు ముందే 2 కాటన్ డబ్బాలలో ఆటోలో పంపిన్నే.
అయిపోయా. మరి అట్లా నువ్వు మాల్ పంపే టైంలల్లా ఎవరికన్నా గిట్లా ఫోన్లో ఏమన్నా మాట్లాడినావా?
మాట్లాడినావా అంటే మాట్లాడినే అచ్చరం పొల్లు పోకుండా.
అయిపోయా. నీ జిందగీ మొత్తం సత్యానాశ నువ్వే నీ చేతులారా చేసుకున్నావు. ఇక నీ బతుకు శ్రీకృష్ణ జన్మస్థానానికే గతి.
అగో గట్ల ఎట్లన్నా నేను మాట్లాడింది రూమ్లో, నా ఫోన్లో పర్సనల్గా మాట్లాడుకున్నానే.
నువ్వు పర్సనల్గానే మాట్లాడినావా సీక్రెట్గానే మాట్లాడినావా అన్న సంగతి పక్కన పెట్టు. నువ్వు ఎట్లా ఏ తీరులా మాట్లాడినా కూడా నీ అటువంటి బట్టే బాజాల కోసానికని చెప్పి పోలీస్ పెద్ద సార్లు ఒక నిఘానైతే పెడతారు రా ఎడ్డి మొకపోడా. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగిందన్న సందంగా నీ బండారం మొత్తం గిట్ల బట్ట బయలయ్యింది పో. ఇక నీ కోసానికి నాకు తెలిసి అతుండొచ్చు ఇంకొక కొద్దిసేపట్ల పోలీస్ పెద్ద సార్లు.
అమ్మతోడు ఇప్పటికే భయంతోటి గత గత వణికిపోయి చచ్చిపోయేటట్టుంటనే. నువ్వు ఇంకా నీ మాటలతోని నన్ను ఆగం చేయకు. నీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే ఈ ప్రమాదంలోకించి బయటపడే ఉపాయం చెప్పవే. ఈ పరిస్థితి నుంచి నన్ను గట్టెక్కే ఆలోచన చెప్పవే. సచ్చి నీ కడుపున పుడతా.
అబ్బో అంత ఆపరొద్దు తమ్మి, నీకు దండం పెడితే నేనే నీ కడుపులో తలకాయ పెడతా. ఇప్పటికే నిన్ను ఈ జన్మకే ఏగలేకపోతున్నారా అంటే మళ్ళా సచ్చి నా కడుపున పుడతావా? అమ్మో అంత ఆపరొద్దురా నాన్న. సప్పుడు దాకా పోయి దగ్గర పంట్ల పోలీస్ టౌన్ ఉన్నది కదా, ఆడికి పోయి పెద్ద సార్లకు చేసింది బుద్ధి గడ్డి తిని చేసినా తప్పైంది సార్ అని చెప్పి బతిలాడుకోపో.
అమ్మో చేసిన తప్పు తప్పుతుందా అన్న, ఏదో బుద్ధి గడ్డి తిని అత్యాశకు పోయి గిసొంటి అడ్డమైన పని ఎవడో చెప్తే ముందరేసుకున్నా కానీ ఇంకా అసంతోని కాదే. నువ్వు అన్నట్టు ఇక పోయి పోలీస్ పెద్ద సార్లకు కాళ్ళ పడి ఉన్న మాలుసుతో మా అప్ప చెప్పి దండం పెడితేనే ఎట్లట్లా బతిలాడుకుంటా. నువ్వైతే నీ కొలువైపోయిన తర్వాత స్టేషన్ కాడికి రావే, భయం అవుతున్నది.
సూత పోరా మొదలైతే నువ్వు పోరా నాయన, అటెంక నేను వత్తగా నీ నాయం బట్టి ఎందుకు తగులుతున్నావు? చేసిన అడ్డమైన పని అంతా గాలికి పోయేది అంతా తగిలించుకుంటావు, గిట్ల నన్ను ఆగం చేస్తావు నువ్వు.
అమ్మో ఇక చెప్పకే, నేను పోతున్నా. ఈ అడ్డమైన దొంగ దంద నాకు అద్దే వద్దు. వామ్మో.
అబ్బా చూసిన మా రాయమల్లి కాని ఖాతా ఎట్లున్నదో. అందుకనే రెక్కల కట్టంతో ఉన్న దాంట్లోనే సిదరు సర్దుకోవాలి కానీ లేని దానికోసం పాకలాడి లేని ఇక్కట్లను తెచ్చుకొని అబాసు పాలు కావద్దు. అడ్డమైన ఇకమతులు పడితే ఇగో గిట్లనే కొండ నాలుకకు మందెత్తే ఉన్న నాలుక ఊడిందన్న సందంగా అవుతుంది. కాబట్టి పబ్లిక్ ఇటువంటి కల్తీగాళ్ళు కేటుగాళ్ళు మన చుట్టూరా పంటనే ఉంటారు కాబట్టి మీరు మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి అడ్డమైన మందు ముచ్చట్ల పైలములో మీకు దండం పెడితే.